మోడీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ లో తెలంగాణని విస్మరించడమే కాకుండా పూర్తిగా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఉందని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ బడ్జెట్ లో ఆదివాసీలకు గాని, దళితులకు గాని, మహిళలకు గాని ఎటువంటి పథకాలు పెట్టకుండా బడ్జెట్ ని ప్రవేశపెట్టింది. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రముఖ రంగాలైనటువంటి విద్య, వైద్యానికి అధిక కేటాయింపులు లేకుండా కొన్ని వేరే రంగాలకు అధిక వారికి కమిషన్లు వచ్చే రంగాలకు అధిక కేటాయింపులు చేసి విద్యా వైద్య రంగాలని విస్మరించడం జరిగింది. అంతేకాకుండా ఈ బడ్జెట్ అనేది పూర్తిగా ఢిల్లీ, బీహార్ లాంటి బీహార్ మరియు ఇతర బీజేపీ రాష్ట్రాల పాలిత ప్రాంతాలని అవసరమైనట్లే ఉంది కానీ వారి కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు అనుకూలంగా ఉంది కానీ వేరే రాష్ట్రాలకు అనుకూలంగా లేదని చెప్పి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా మన రాష్ట్రం నుంచి ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి సుమారు 8 మంది ఎంపీలుండి కూడా ఎటువంటి పథకాలు తేలేదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తూ రాబోయే కాలంలో మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బీజేపీ ఎంపీలని తెలంగాణలో తిరగనివ్వబోమని చెప్పేసి హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
జిల్లా కాంగ్రెస్ వాణిజ్య శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా, అంటే బడ్జెట్ లో తెలంగాణకు ఏమాత్రం కేటాయింపులు కేటాయించలేదు కాబట్టి వారికి నిరసనగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యొక్క నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నా తోటి మిత్రులందరూ కూడా, మహిళా మండలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, నిజంగా కేంద్ర ప్రభుత్వం ఇది రాజకీయ బడ్జెట్ గా ఉన్నది మేమందరం కూడా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే బీహార్ లో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అక్కడికి బడ్జెట్ ప్రవేశపెట్టినారు, ఢిల్లీలో ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి అక్కడ బడ్జెట్ ఎక్కువ కేటాయించినారు. ఆంధ్రప్రదేశ్ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లో తమ ఫ్రెండ్లీగా ఉంటున్నటువంటి ప్రభుత్వం కాబట్టి వారికి ఎక్కువ కేటాయింపులు కేటాయించినారు. కానీ తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి కేటాయింపులు కూడా కేటాయించలేదు. దీని పట్ల కాంగ్రెస్ పార్టీ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ బీజేపీ కేంద్ర ప్రభుత్వం మీద కాంగ్రెస్ పార్టీ యుద్ధం ప్రకటిస్తా ఉంది. మా న్యాయమైన కోరిక, మా హక్కు తెలంగాణకు రావాల్సిన నిధులను ఖచ్చితంగా మేము సాధించుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఒక మాట అడుగుతా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి పన్నుల రూపేణా ప్రతి సంవత్సరం కొన్ని లక్షల కోట్ల రూపాయలు పన్ను మీకు పుడుతుంది. మరి అదే విధంగా తెలంగాణ అభివృద్ధిలో మళ్ళీ కేంద్రం నుంచి రాష్ట్రానికి కూడా సహాయం ఇవ్వాలి కదా.
మన రాష్ట్ర ప్రభుత్వం ఇందాక అంబిదేవి గారు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వం ట్రిపుల్ ఆర్కి అయితేంది, రింగ్ రైలుకి అయితేంది, మూసి పునరుజ్జీవ పథకానికి అయితేంది, మెట్రో రైలుకి అయితేంది, రైళ్ల సాధనకి అయితేంది, డబ్లింగ్ సౌకర్యాలకు అయితేంది, ప్రతి దానికి డబ్బులు కావాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి ఎన్నో వినతి పత్రం ఇచ్చినారు. ముఖ్యమంత్రి గారు స్వయాన వెళ్లి అందరి మంత్రులతో మాట్లాడినారు. ఈ రాష్ట్రం నుంచి 8 మంది బీజేపీ ఎంపీలను, 8 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను గెలిపించినారే, మీకు ఆ బాధ్యత లేదా అని చెప్పి కేంద్ర మంత్రులు అడుగుతా ఉన్నా. కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎక్కడ పండుకున్నారు మీరు? తెలంగాణకి ఇంత అన్యాయం జరుగుతా ఉంటే ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్న మీరు సిగ్గుపడాల్సిన అవసరం లేదా? ఎందుకు వివక్ష చూపిస్తున్నారని చెప్పి మీ ప్రధానమంత్రి నిలదీయాల్సిన అవసరం లేదా? ఇది తెలంగాణ ప్రజల తరఫున మీరు అడగాల్సిన బాధ్యత మీకుండే. మీరు బాధ్యత మర్చిలు తెలంగాణకు ఏమాత్రం నిధులు కేటాయించకపోతే ప్రజలు మీకు విప్పొద్దా? అంత బానిసలుగా, అంత ఊడంగా మీరు మంత్రి పదవులు నిర్వహించాలా? ఇది అవసరం లేదు. మాకు తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా సాధించుకోవాలి, ఈ యొక్క బడ్జెట్ ను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీకి తెలుసు. అప్పటిదాకా మేము చెప్తా ఉన్నాం, మేము న్యాయపరంగా మాకు రావాల్సిన బడ్జెట్ రావాల్సిందే, అప్పటిదాకా ఈ యుద్ధం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మీద కూడా నమస్కారం తెలియజేస్తాను.